ఈ వీడియోలో మనం డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది చూపించేస్తాను. ఆల్రెడీ మార్క్ చేశాను, ఇది కరెక్ట్ కాదు, జస్ట్ ఉజ్జాయింపుగా జస్ట్ ప్లస్ గుర్తులు పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఎలా మార్క్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మనకి కొలుద్దాం. ఈ డాట్ పొడవుని కొలవాలి. జస్ట్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకొని చూసుకోవాలి. ఎక్కడి వరకు ఉంది మనకి? ఇక్కడ వరకు ఉంది, వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది, ఏం పర్వాలేదు. ఇది మనకి మెయిన్ డాట్ అన్నట్టు. ఓకే, ఇక్కడ ప్లస్ సింబల్ పెట్టాను కదా, ఇక్కడ వరకు ఈ లెంత్ వచ్చేసింది మనకి, ఈ పొడవు వచ్చేసింది, ఈ పొడవు వచ్చేసింది. ఇప్పుడు మెయిన్ డాట్ ఎక్కడ వేయాలి అనేది చూద్దాము. ఇక్కడ చూసారు కదా, ఇది ఈ వెడల్పు వచ్చేసి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు, ఉక్స్ పట్టీకి మనం ఎంతైతే ఖర్చు వేస్తామో అక్కడి నుంచి ఇలా కొలుచుకొని వదిలిపెట్టుకోవాలి. పక్కన ఇటువైపు హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని లేదా పావు ఇంచు వదిలిపెట్టుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ బాణం గుర్తు అన్నట్టు కట్ చేసుకోవాలి, లేదా జస్ట్ ఇలా బేస్ ముక్తో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు, అంటే మొత్తము కలిపి టూ ఇంచెస్ తీసుకోవాలి. టూ ఇంచెస్ తీసుకోవాలి. ఈ గీత దగ్గర నుంచి మనం ఆల్రెడీ మార్క్ చేసిన గీత దగ్గర నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ అనమాట. టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, మధ్యలోకి ఒక వన్ ఇంచు ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఇటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు వస్తుంది. ఇక్కడ నుంచి ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి వన్ ఇంచ్ టక్స్ అనేది రెడీ అయిపోతుంది. ఓకే, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్గా వన్ ఇంచ్ అనేది వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను దీన్ని స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేసిన ప్రకారం చూడండి.
అమ్మకి ఎవరో చెప్తారు, సార్ చెప్తారు, వింటారు.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకో స్టిచ్ వేయాలి అన్నమాట.
గారు
ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ జస్ట్ ఓపెన్ చేసి ఎవరికైనా సరే ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ వేసుకోవాలి.
నీకు నాకు కోపం చెప్తా. క్లాస్ తీసుకున్న మనిషి బాత్రూమ్ పోయేవాడు ఇప్పుడు కాదు.
హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్కి ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నేను ఆల్రెడీ బాణం గుర్తు పెట్టుకున్నాను. ఓకే, ఈ పొడవు ఎంత వేయాలి అంటే ఒక పావు ఇంచు మనకు ఖర్చులోకి పోతుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకోవాలి. కరెక్ట్ గుర్తు పెట్టుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేయండి.
ఇలా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు నుంచి ఇక్కడికి తేల్చేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చంక టక్స్ ఎలా వేయాలో చూద్దాము. దీన్ని ఇలా ఫోల్డ్ చేసాం కదా, లోపల క్లాత్ కూడా రావడం కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడికి వేయాలన్నమాట. లోపల క్లాత్, లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఉన్నాయా లేదా చూసుకోండి. ఒకే మడతలో ఒక్కటే ఉంటే కనుక సరి చేసుకుని వేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ వచ్చేసి ఈ లెంత్ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టుకోండి. ఈ గ్యాప్ టూ ఇంచెస్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వేయాలి. ఇక్కడ కూడా జస్ట్ ఒక పావు ఇంచు తీయండి. దీనికి కూడా సేమ్ అంతే డబల్ స్టిచ్ వేయాలి. ఇక్కడ వేసుకున్నాము, ఇక్కడ వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాము. చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇలా కోన్ షేప్ రావాలి. ఇలా వస్తేనే మనకి చెస్ట్ అనేది నించుంటది, లేదంటే ఫ్లాట్గా ఉంటుంది అనమాట. ఇలా రావాలి కంపల్సరీ. ఓకే, ఫ్రంట్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, వేరే వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ కమెంట్ చేసి అడగొచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.